Hi friends, welcome to our channel Kammanainaruchulu. కొన్ని ఊర్ల పేర్లు వినంగానే అక్కడ ప్రత్యేకతతో పాటు అక్కడ ఫేమస్ అయిన వంటకాలు కూడా గుర్తొస్తూ ఉంటాయి. ఫర్ సపోజ్ చెప్పాలంటే ఆత్రేయపురం పేరు వినగానే అక్కడి పూతరేకులు, ఇంకా కాకినాడ పేరు వినగానే కాకినాడ కాజాలు గుర్తొస్తుంటాయి. అలాగే చాలామందికి ఒంగోలు పేరు వినపడగానే ఒంగోలు గిత్తలతో పాటు అక్కడ ఫేమస్ అయిన అల్లూరయ్య మైసూర్పాకుతో పాటు డెబ్బై సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ గంగాళం upma గుర్తొస్తాయి. అలాంటి ప్రత్యేకమైన ఒంగోలు ఫేమస్ గంగాళం ఉప్మాని పక్కా కొలతలతో ఎలా తయారు చేసుకోవాలో చూపించేస్తాను. ముందుగా దీనికోసం ఒక గిన్నెలోకి సరిపడినంత నూనె తీసుకోవాలి. ఉప్మాలో జనరల్గా ఆయిల్ కాస్త ఎక్కువే పడుతుంది కదా, కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువగానే తీసుకొని టేబుల్ స్పూన్ చొప్పున ఆవాలు, మినపప్పు, జీలకర్రతో పాటు కొద్దిగా జీడిపప్పు, కాసిని పచ్చిశనగపప్పును కూడా యాడ్ చేసేసుకొని సన్నని మంట మీదే ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఎర్రగా వేగనివ్వాలి. గంగాళం upma అని చెప్పి ఇదేంటి ఈవిడ గిన్నెలో చేస్తుంది అనుకోకండి. వాళ్ళంటే ఉప్మాని సేల్ చేయడం కోసం ఎక్కువ క్వాంటిటీలో గంగాళాల్లో తయారు చేస్తారు. నేను మీకు డెమోగా చూపించడం కోసం చేస్తున్నాను కాబట్టి ఇలా గిన్నెలోనే చేసేస్తున్నాను. పోపంతా ఇలా ఎర్రగా వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం పచ్చిమిర్చి ముక్కల్ని వేసుకొని ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకొని ఇంకొకసారి మిక్స్ చేసేసి కొద్దిసేపు వేగనివ్వాలి. ఇవి కూడా వేగాక నాలుగు కప్పుల వాటర్ని పోసుకోవాలి. ఎంతసేపు టూ మినిట్స్ మ్యాగీ అని ఇంకా నూడిల్స్ అని రకరకాల రెసిపీస్ చేస్తూ ఉంటాం, కానీ నిజంగా అవి ఎప్పుడైనా సరే టూ మినిట్స్లో అవుతాయా? లేదు కదా. కానీ ఈ upma మాత్రం ఖచ్చితంగా ఐదే ఐదు నిమిషాల్లో తయారైపోతుందండి. అంత ఫాస్ట్గా అయిపోతే టేస్ట్ ఏముంటుంది అనుకుంటారేమో, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఈ ఎసరులోనే రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఎసరు బాగా తెరలనివ్వాలి. ఈ గంగాళం upma తయారీ విధానంలో అయితే ఉల్లిపాయలు అస్సలు వాడరు కాబట్టి నేను కూడా ఉల్లిపాయలు వేసుకోలేదు. ఈ ఎసరు చక్కగా మరిగే కదా. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే ఎసరు తీసుకున్నామో అదే కప్పుతో ఒక్క కప్పు మాత్రమే బొంబాయి రవ్వని సన్నని మంట మీదే పోసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఇన్ని నీళ్లు ఉన్నాయి కదా, కలుపుకోకపోతే ఏమైద్ది, అడుగు పట్టదు కదా అనుకుంటారేమో. మనం బొంబాయి రవ్వ వేసుకొని బాగా కలుపుకుంటేనే రవ్వ ఉండగట్టకుండా upma పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. ఇలా బాగా దగ్గర పడ్డాక కాస్త పలుచుగా ఉన్నప్పుడే దీంట్లో ఇంకొక రెమ్మ కరివేపాకును కూడా యాడ్ చేసేసుకొని మరొకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ గంగాళం upma తయారు చేసే వాళ్ళైతే పొద్దున ఏడున్నర నుంచి పదకొండున్నర వరకు upma సేల్ చేస్తూనే ఉంటారండి. ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, అలా ఎన్ని గంగాళాల్లో upma తయారు చేస్తారో లెక్కే ఉండదనుకోండి. అంత బాగుంటుంది వీళ్ళ గంగాళం upma. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసేసి ఒక పది నిమిషాల తరువాత సర్వ్ చేసుకోవాలి. అప్పుడు చక్కగా upma సరైన కన్సిస్టెన్సీలోకి వస్తుంది. అంత చల్లారిపోతుందేమో అనుకుంటారేమో, నేనంటే కొంచెం క్వాంటిటీలో చేస్తున్నాను కాబట్టి మీకు చల్లారిపోయిద్ది అన్న ఫీలింగ్ వస్తుంది. వాళ్ళు గంగాళాల్లో తయారు చేస్తారు కాబట్టి ఐదు నిమిషాలు పది నిమిషాలు కాదు కదా, అరగంట అయినా సరే చక్కగా వేడి వేడిగా ఉంటుంది. మనం ఒక రెండు మూడు నిమిషాలు మూత పెట్టేసుకొని సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. సర్వ్ చేసుకునేటప్పుడు కూడా దీంట్లో రొటీన్గా ఏ పల్లీ చట్నీలో కొబ్బరి చట్నీలో వేసుకుని వదిలేయకుండా చట్నీతో పాటు కాంబినేషన్గా కారపొడి, నిమ్మకాయ తీసుకోండి, మరింత అద్భుతంగా ఉంటుంది.
అది ఒంగోలు గంగాళం upma ప్రత్యేకత కూడా. మీరు కూడా ఈ గంగాళం ఉప్మాని ట్రై చేసి మీకు ఈ రెసిపీ ఎలా అనిపించిందో కమెంట్స్ ద్వారా నాతో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.